మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, విశేషంగా జనవరి మాసం Makara Rasi వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రస్తుత గ్రహస్థితి ఏ విధంగా ఉంది వీళ్ళకి?
తప్పకుండా అండి. జనవరి మాసంలో మకరం వారి కనుక చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి గ్రహస్థితి కనుక గమనించినట్లయితే 12లో అధిక గ్రహాలతో వీళ్ళకి నెల ప్రారంభమవుతుంది. ఫస్ట్ 2 వీక్స్ తర్వాత రాశిలోకి అధిక గ్రహాలు వస్తున్నాయి. 2లో రాహు, 3లో శని, అష్టమంలో కేతువు, 6వ స్థానంలో గురువు యొక్క సంచారం. ఈ నెలలో ప్రత్యేకంగా ఏంటంటే జనవరి మాసంలో కొంచెం చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమిలు కూడా ఉన్నాయి. అయితే ఈ గ్రహాలు ఎలాగున్నా మనం ఏ జాగ్రత్త తీసుకోవాలి, ఏ విషయంలో మనకు కలిసి వస్తుందనే విషయం తెలుసుకున్నట్లయితే సరిపోతుంది. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మకరం వారికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వీళ్ళకి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ పట్టుదల వీళ్ళకి శ్రీరామ రక్ష, వీళ్ళ మొండితనమే వీళ్ళకి శ్రీరామ రక్ష, వీళ్ళ కష్టపడే తత్వమే వీళ్ళకి శ్రీరామ రక్ష. ఇలాంటి వీరికి ఫైనాన్షియల్ స్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో వీళ్ళు మనీ ఇంప్రూవ్మెంట్స్ కోసం చేయవలసినవి కొన్ని ఉంటాయి. ఏమిటది అంటే ఒకటి దుర్గానామాన్ని స్మరించడం, అమ్మవారి నామాలు లేదా దుర్గానామం మకరం వారు చేసుకునేది. అందులో రాహుకు అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి రాహుగ్రహం దగ్గర దీపారాధన చేయడము. వీళ్ళు చేసే ఏ ప్రయత్నమైనా కానీ ఆన్లైన్ రిలేటెడ్గా ప్రయత్నం చేస్తున్నట్లయితే, అలానే బెట్టింగులు, కోడి పందాలు, ప్యాకెట్లు కాదు, ఆన్లైన్లో ఏదైనా కోర్సెస్ చెప్తున్నారా, ఆన్లైన్లో ఏదైనా ఒక బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి, అట్లా ఆన్లైన్లో చేసుకుంటే కనుక బాగుంటుంది. అయితే వీరికి ఏలినాటి శని ఏదైతే ఉందో లేదు ఇప్పుడు ప్రజెంట్, మొన్నటిదాకా వక్రించి ఉండేది కానీ ఇప్పుడు లేదు. సో వెరీ క్లియర్లీ 3లో శని ఏం చేస్తాడంటే ఎవరికైనా సరే ప్రయత్న లాభము అంటే మనం ఒక ప్రయత్నం చేస్తున్నాము, ఆ ప్రయత్నం సక్సెస్ అయ్యేలా చేస్తాడు ఏలినాటి శని, మనకి 3లో ఉండే శని. కాబట్టి ఈ 3లో ఉండే శని అలా ఉన్నందుకు ఇంకా కొంచెం బాగా ప్రయత్నం సక్సెస్ అవ్వాలి అంటే వీళ్ళు వీలైనంత మట్టుకు ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః చేసుకోవడం మంచిది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ 6లో గురువు ఉన్నందుకు, పంచమాధిపతి వ్యయస్థానంలో ఉన్నందుకు, నాలుగో అధిపతి కూడా వ్యయస్థానంలో ఉన్నందుకు ఏంటంటే వీళ్ళు ఎప్పటి నుంచో పలానా విదేశాల్లో ఉన్నాము లేదా విదేశాల్లో సెటిల్ అవ్వాలి, ఎందుకంటే 12వ స్థానం అనేది విదేశీ స్థానం, అక్కడ ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకునేటువంటి వారికి ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితి చక్కగా అనుకూలంగా ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక అదేవిధంగా మీకు 6లో గురువు ఏంటంటే అప్పులు, మనం తొందరపడి అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడం చేయకూడదు. ఎందుకంటే 12లో అధిక గ్రహాలు ఉండి 6వ స్థానంలో గ్రహం ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది అప్పు నుంచి అప్పు చేసి మరీ మనం ఖర్చు పెడుతూ ఉంటాం. ఇటువంటి తప్పిదాలు మాత్రం చేయకండి, దాని ద్వారా అనవసరంగా వెనకబడతారు, గుర్తుపెట్టుకోండి.
అలాగే 12లో అధిక గ్రహాలు ఉన్నందుకు మొదటి 15 రోజులు కూడా కొంచెం ఖర్చులు అనుకోండి, ఇన్వెస్ట్మెంట్స్ అనుకోండి చేయవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాకపోతే చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ మనకి ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే అమ్మవారి యొక్క విగ్రహం దగ్గరికి వెళ్ళి అక్కడ అమ్మవారి పాదాలను చూసి నమస్కారం చేసుకున్నట్లయితే మీరు పెట్టే ఖర్చు, మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఎందుకంటే పాదాల స్థానం ఇది 12వ స్థానం. సో అందుకని అయితే వీళ్ళకి ఎప్పుడైతే ఫస్ట్ హాఫ్ అయిపోయి 14, 13, 14 తేదీల నుంచి, ఎందుకంటే 13వ తేదీకి శుక్రుడు వస్తున్నాడు లగ్నంలోకి. సో 13 నుంచి కొంచెం కొత్త ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అలాగే 14వ తేదీ నుంచి రవి వస్తున్నాడు లగ్నంలోకి. రవి రావడం వల్ల ఏంటంటే ఇన్సూరెన్సెస్ మూలంగా కొంచెం ఏదైనా లబ్ధి కలిగేటువంటి యోగం ఉంటుంది. కొంచెం వాహనం మీద స్లోగా వెళ్ళాలి. ఇక అదే 16వ తేదీ నుంచి మనకి కుజుడు వస్తున్నాడు. సో 16వ తేదీ నుంచి ఎప్పుడైతే కుజుడు ఇన్వాల్వ్ అవుతున్నాడో ఇక్కడ ఏంటంటే భూమికి కారకుడు కుజుడు ఎగ్జాల్టెడ్ హౌస్లో ఉన్నాడు కాబట్టి ఈ కుజుడు యొక్క ప్రభావం ఏంటంటే ఏదైనా భూమి మూలంగా లాభాన్ని ఇస్తాడు అక్కడ. కాకపోతే కొంచెం ఎంతైనా సరే శుక్రుడి దగ్గర చేరుతున్నటువంటి కుజుడు కదా, కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక బుధుడు కూడా వస్తున్నందుకు 4 గ్రహాలకు వచ్చేసరికి రకరకాల పనులు, రకరకాల కాంబినేషన్స్, రకరకాల అంటే ఒకే ఉద్యోగం కాకుండా 2-3 ఉద్యోగాలు చేసే ప్రయత్నం ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కలుగుతూ ఉంటాయి. అయితే అష్టమంలో కేతు ఉన్నందుకు పొరపాటును కూడా ఈ రీసెర్చెస్ ల్యాబ్స్లో చేస్తూ ఉంటారు. ఇటువంటి విషయాల పట్ల ఖచ్చితంగా ఈ రాశి వారు జాగ్రత్త వహించాలి. ఉద్యోగ అవకాశాలు వస్తాయి, సంతానం యొక్క సపోర్ట్ ఉంటుంది, సంతానం కూడా ఏదైనా విదేశాలకు వెళ్ళాలనేటువంటి చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది. చెప్పాలంటే ఒకటే ఏంటంటే 6లో గురువు ఉన్నందుకు కొంచెం అంటే కొన్నిసార్లు మనం లీగల్గా ఉన్నా కూడా కొన్నిసార్లు ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది. మన వైపు ధర్మం ఉన్నా సరే కొన్నిసార్లు పోరాడాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇవి చూసుకుంటూ కొంచెం మెయిన్ ఎవరికైనా సరే ఫైనాన్సే మెయిన్ కాబట్టి దుర్గాదేవి యొక్క ఆరాధన ఎంత చేస్తూ ఉంటే అంత మంచిది. నిత్యము లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ మీరు ఎంత చేస్తూ ఉంటే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ మాసంలో ముఖ్యంగా జనవరి మాసంలో 15 రోజులు మాత్రం, ఫస్ట్ 15 రోజులు మాత్రం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేవారు రోజు హనుమాన్ చాలీసా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వీరికి బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
గురుగారు, విశేషంగా శత్రువుల పరిస్థితి ఏంటి? శత్రువుల నుంచి వీళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా? శత్రునాశనం జరగాలంటే ఏం చేయాలి?
ఉంటుందండి. ఎందుకంటే 6లో వక్రించిన గురువు కదా, అది కూడా ఏంటి డైరెక్ట్గా వక్రిస్తే వేరే 5వ స్థానంలోకి వస్తుంది, శత్రువులు తగ్గుతారంటాం. ఈ గురువు 6వ స్థానంలోకి వెళ్ళి వక్రించుకుంటూ వచ్చాడు. ఇంకా అక్కడి నుంచి వక్రించినప్పుడు అంటే ముందు రాశి నుంచి వక్రించుకుంటూ వచ్చిన గ్రహాన్ని వెనక రాశిలో వేసుకోకూడదు. సో అందుకని ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, శత్రువులు వీళ్ళకి గైడింగ్ చేసే వాళ్ళు శత్రువులు అవుతారు. అంటే మొన్నటిదాకా మంచి చేశాడు కదా, మనకి బాగా బాగా చూసుకుంటూ ఉండే శత్రువులు. మనకి బయటికి ఏమో అబ్బా నేను అంతా ఏదో గొప్పగా చేస్తున్నాను బయటికి మాత్రం బిల్డప్ ఇస్తూ ఉంటారు, లోపల చూస్తే వాడే శత్రువు అవుతాడు.
అటువంటి వాటి వల్ల ఉంది. ఇంకోసారి ఏమవుతుంటుందంటే ఇలా ఆరులో గురువు వక్రించడం, మనం చేసేటువంటి పూజాది కార్యక్రమాల్లో కొన్ని తప్పిదాలు జరగడం వల్ల వీళ్ళకి ఒక్కొక్కసారి దేవతా శాపం కూడా వస్తుంటుంది. అలాంటప్పుడు చేయవలసింది ఏంటంటే ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకున్నట్లయితే సరిపోతుంది.
విశేషంగా పరిహారాల విషయానికి వస్తే ఓవరాల్గా ఎటువంటి పరిహారాలు కలిసి వస్తాయి జనవరి మాసం?
వీరికి ఎటువంటి పరిహారాలు కలిసి వస్తాయని చూసుకుంటే అమ్మవారి ఆరాధనేనండి. అమ్మవారి ఆరాధన మించినటువంటి, ఎందుకంటే పంచమాధిపతి శుక్రుడు కదా, శ్రీమాత్రే నమః అనే మంత్రం చేసుకోవడము, అదేవిధంగా గురువు ఆరులో ఉన్నందుకు కొంచెం శనగలు దానంగా ఇవ్వడము, వీలైనంత మటుకు సేవ అంటే ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఏదైనా సేవ చేయడము, గోశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా గోవులు తినిపించడం, వాటిని కడగడం, ఇవి వీళ్ళకి బాగా పనిచేస్తాయి 12లో అధిక గ్రహాలు ఉన్నందుకు. అది కూడా గుర్రాసుల్లో ఉంది కదా, అందుకని.
గురుగారు, ఈ ఓవరాల్ 2026లో గ్రహస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉంది అని అంటున్నారు. మరి ఎటువంటి పరిణామాలు జరగబోతుంది అంటారు ఓవరాల్గా?
యాక్చువల్గా 2025 నవంబర్ ఎండింగ్ డిసెంబర్ నుంచి ప్రారంభమైందండి గ్రహస్థితి. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎయిడ్స్ ప్రబలుతుంది బాగా, HIV అనేది పెరిగిపోద్ది, బాగా విపరీతంగా పెరుగుతుంది. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పురుషులు సాంగత్యం కలిసేటప్పుడు అది జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పదు. అలాగే రెండవది ఏంటంటే గాలి ద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ రెస్పిరేటరీ సిస్టమ్ మీద, ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపించనుంది. సడన్గా గాలి వాన ఎక్కువ అవ్వడం, కొన్ని మత కల్లోహాలు ఏర్పడడం, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టడం, సినిమా మూలంగా కేసులు ఏర్పడడం. ఇప్పుడు మనకి ఈ అఖండ కూడా రిలీజ్ అవ్వబోతుంది కాబట్టి అఖండ మూవీ మూలంగా కూడా కొన్ని ఏదైనా కేసెస్ ఏర్పడడం, గొడవలు ఏర్పడడం, కొన్ని కొన్ని ఆటంకాలు ఏర్పడడం, ఇట్లాంటివి జరగనున్నాయి. అంటే ఏం లేదు, ఒక మతం వాళ్ళు వ్యతిరేకించడం, అంటే ఇంత వీళ్ళ సనాతన ధర్మాన్ని ఇంత గొప్పగా చూపించేస్తున్నారు కుళ్ళు బుద్ధితో ఎవడో ఏదో ఇచ్చేయడం, అట్లాంటివి కూడా ఉంటుంటాయి అది పర్టికులర్గా. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం గాసిప్స్, అంటే మనం ఏ తప్పు చేయకపోయినా, ఎందుకంటే మిథున రాశిలోకి వస్తున్న గురువు కదా, అక్కడ వక్రించిన గురువు కదా, వక్రించిన గురువు వక్ర సంబంధించిన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అది కాకుండా గురువు రాశుల్లో ఉండే ఈ రెండు గ్రహాలు కూడా ఏం చేస్తుంటాయంటే అక్కడ మనం ఏమీ అనకపోయినా అన్నాడనే ఒక మాట రావడం, తద్వారా అనవసరమైన ఘర్షణలు, అనవసరమైన గాసిప్స్, అనవసరమైనవి. అందుకని ఏంటంటే వీలైనంత మట్టుకు రాజకీయ నాయకులు కానివ్వండి, సినిమా ఫీల్డ్కి వాళ్ళు కానివ్వండి, సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న వారు కానివ్వండి, ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి 4 సార్లు చూసి ఆచితూచి అడుగు వేయాలి. అదేవిధంగా సరిహద్దుల్లో ఈ జల ప్రాంతాలకి, సముద్ర ప్రాంతాలకి దగ్గరగా ఉండేటువంటి వారు, కొంచెం మంచుకొండ ప్రాంతాల్లో లాభాలు పొందేటువంటి ప్రదేశంలో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ దేశం మీద ఏ దేశం మీద ఇంకో దేశం మీద ఎప్పుడైనా ఏదైనా విమాన సంబంధంగా అటాక్ చేయవచ్చు, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది జూన్ వరకు ఈ వాయు సంబంధంగా వచ్చే ఇబ్బందులు ఉంటాయి. జూన్ తర్వాత నుంచి జల సంబంధమైన ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. సామాన్యం మానవుడు కనుకుంటే వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని వెళ్ళడం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే చండీ పారాయణం, గోసేవ చేయడం, వీలైనంత మటుకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి కానీ దుర్గాదేవి కానీ అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం వల్ల ఎవరికి వారు రక్షింపబడతారు, అమ్మవారి అనుగ్రహంతో రక్షింపబడాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
విశేషంగా జనవరి మాసం Makara Rasi వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.